సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని.
శిక్ష ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే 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 సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి. చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని.
ఇచ్చిన మాట కదా. మీ ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. CM sir, CM sir, CM sir. We want, we want, we want, we want, we want.
విద్యాశాఖలో, విద్యాశాఖలో we want, we want, we want, we want. CM గారు.
సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని. నా పేరు మోహన్. సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 6వ తేదీ నుంచి 9వ తేదీ వరకు 4 రోజుల పాటు నిరవధిక దీక్షలు నిర్వహించి, ఈ 4 రోజుల్లో ప్రభుత్వం స్పందించినట్లయితే మా యొక్క దీక్షలు విరమించి సమ్మె దాకా వెళ్లకుండానే మా కార్యాలయ విధులకు, మా పాఠశాల విధులకు మేము వెళ్ళిపోదామని అనుకున్నాము. కానీ 4 రోజులు మేము చేసినటువంటి దీక్షలు వృధా అయ్యి ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వ అధికారుల నుంచి కానీ ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈ నెల 10వ తేదీ నుంచి మేము నిరవధిక సమ్మెకు దిగినాము. ఇవాటికి 7వ రోజు సమ్మె చేయబట్టి మొన్న మా రాష్ట్ర అధికారి గౌరవ ఎస్పీడి గారు, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష వారు మమ్మల్ని పిలిచి, మీరు చేస్తున్నటువంటి సమ్మెను ఆపండి, మీకు మా వంతు అయ్యేటువంటి ఏవైతే కార్యక్రమం ఉన్నాయో మీకు ఫెసిలిటీస్ అవి కల్పిస్తాము అని మాత్రమే చెప్పారు. కానీ మేము ఏదైతే అడుగుతున్నామో మాకు గౌరవ ముఖ్యమంత్రి నాటి పిసిసి అధ్యక్ష హోదాలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది మాకు నెరవేర్చట్లేదు కాబట్టి మేము సమ్మెకు వెళ్తున్నామని చెప్పి మేమందరము కూడా సమ్మెకు వెళ్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా 19,360 మంది మేము ఉద్యోగస్తులం ఉన్నాము. ముఖ్యంగా కేజీబీవీల్లో విద్యాబోధన ఆగిపోయింది. ఐఈఆర్సి భవితా సెంటర్లో వికలాంగుల పిల్లలకు కానీ అత్యవసరం అయినటువంటి ఫెసిలిటీ కల్పించాల్సిన పిల్లలకు కూడా వాళ్లకు చదువు సంధ్య ఏమీ లేకుండానే రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చింది. అన్ని ఎంఈఓ ఆఫీసులలో, జిల్లా డిఈఓ ఆఫీసులలో కూడా కార్యకలాపాలు ఆగిపోయినాయి. మేము లేకపోతే అటు చదువు బంద్ అయిపోయి విద్యాశాఖకు రావాల్సినటువంటి చేయాల్సినటువంటి ఏ పని కూడా జరగక టీచర్లు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు మాత్రం మా విషయం పట్ల ఈ రోజు వరకు స్పందించట్లేదు. కానీ ఈ రోజు నుంచి మేము ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని, రేపటి నుంచి రోడ్డు మీద బైఠాయిస్తామని చెప్పి ఈ రోడ్ల దిగ్బంధం అన్ని చేస్తామని మాకు ఇప్పటికే పలు ప్రధాన ఉపాధ్యాయ సంఘాలన్నీ మద్దతు తెలుపుతున్నాయి. అలాగే అన్ని కుల సంఘాలు, అలాగే అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా మాకు చాలా ఆదరణ ఉంది. మా యొక్క సమ్మెని విజయవంతం చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ నెరవేరేదాకా లేవబోమని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటాను.
నా పేరు ఎం తులసి. నేను కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం స్పెషల్ ఆఫీసర్, పాల్వంచ. మేము సమగ్ర శిక్ష ఉద్యోగులందరము కూడా 4 రోజులు దీక్షలు చేసి
ఇందాక రాసిన నోటీస్.
7వ రోజు మేము సమ్మెలో బాటలో ఉన్నాము. ముఖ్యంగా మాకు కావాల్సింది రెగ్యులరైజ్ కావాలి. సీఎం గారు ఇచ్చిన మాట నెరవేర్చుకొని రెగ్యులరైజ్ చేయాలి, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేయాలి. అప్పటి వరకు మాకు బేసిక్ పే ఇవ్వాలని మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరి తరపున మేము కోరుకుంటున్నాం. ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా సీఎం గారు మా గురించి స్పందించలేదు, మా సమస్యలకి పరిష్కార మార్గము చూపించలేదు. అన్ని రకాల వింగులు కలిసి 7 రోజుల నుంచి ఈ యొక్క సమ్మె శిబిరంలో ఉన్నప్పటికీ చిన్నపిల్లలు పాలిచ్చే తల్లులు కూడా వచ్చి ఇక్కడ మా అమ్మ ఉద్యోగాన్ని, మా నాన్న ఉద్యోగాన్ని రెగ్యులర్ చేయమని అడుగుతున్న జాలి దయ చూపకుండా మా సమస్యకి ఎటువంటి పరిష్కారం చూపించట్లేదు. ఈ యొక్క మా సమస్యను పరిష్కరించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటున్నాం. మా యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగుల అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. ఆ హామీ నెరవేర్చే వరకు మాకు బేసిక్ పే ఇవ్వాలని మేమందరం కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారిని మా సమస్య పరిష్కరించే మార్గం వైపు నడపాలని అడుగుతున్నాము.